అంటే ఇప్పుడు ఆ ఆ అమ్మాయి చెప్తున్న దాన్ని బట్టి ఆయన రోజు ఏ విధంగా ఉంటాడు ఏంటి అని అంటే పూజలు చేసేవాడు, నేను అంతకుముందు చూశాను, శవం తిన్నాడు. ఆ అమ్మవారికి రోజు ఆ, ఆయన చేయి కోసుకొని మరి మూడు చుక్కలు అభిషేకం చేస్తాడు అని చెప్తుంది. ఆ ఇప్పుడు ఇన్ని రోజులు వెళ్ళి ఏం చేసావు ఇన్ని రోజులు అని అంటే ఏం చేయలేదు, జస్ట్ జ్యోతిర్లింగాల ముందు దర్శనం చేసుకోమని చెప్పాడు అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంది. ఇప్పుడు ఆ అమ్మాయిని ఆ పరిస్థితి ఏంటంటారు? మళ్ళీ ఏమన్నా అయినా ఆ, లేదా ఆ ఆ అమ్మాయి ఉమ్,
కానీ ఒక్కటి ఒక్కటి మాత్రం నిజం, ఆ అమ్మాయికి ఏది జరిగినా నూటికి నూరు శాతం బాధ్యుడు శ్రీనివాస్.
ఉమ్, ఉమ్,
ఇంకా ఆ అమ్మాయికి ఏమీ జరగకపోవటానికి, ఇప్పటిదాకా సేఫ్గా ఉండటానికి కారణం ఏంటంటే కొంతవరకు మీడియా.
ఉమ్,
ఆ మీడియాలో ఆ అమ్మాయి గురించి మా చెప్పుకు చెప్పకుండా ఉండి ఉంటే ఆ అమ్మాయి ఏమయ్యేదో తెలియదు, ప్రాణం ఏమయ్యేదో తెలియదు, ఏం చేసేవాడో తెలియదు.
అవును.
కానీ ఈ రోజున సురక్షితంగా తల్లిదండ్రుల దగ్గర క్షేమంగా చేరింది.
ఉమ్,
సరే, వీడు రక్తాన్ని అభిషేకిస్తాడా? ఆ రక్తాన్ని ఎందుకు అభిషేకం ఇవ్వటం?
ఉమ్,
అదేదో శివుడికి ఏదో అర్పించేశాడు కదా, వాడి తలకాయ అర్పించేస్తే పోతుంది, ఆ అమ్మవారికి దరిద్రం వదిలిపోతుంది, దేశానికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది.
ఉమ్.
వీణ్ణి ఎవరో ఏదో బ్రహ్మాండంగా చూస్తారని మీరంతా అనుకుంటున్నారు. ఒక్క రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు తప్పితే ఇటువైపు వచ్చి ఆ వేషాలన్నీ ఇక్కడ వేయమనండి, వాడిని చంపి గంగలో వేస్తారు. ఇలా ఇలాంటి చెత్త చెత్త వాళ్ళని నమ్మరు ఎవరు ఇక్కడ. అటుపక్క ఈ నాటకాలన్నీ, వాడి నాటకాలన్నీ అటువైపు తప్పితే ఈ నార్త్ వైపు ఉండవు. అంత ధైర్యము లేదు, అంత దమ్ము లేదు,
ఈవెన్ ఎంత పబ్లిసిటీ కూడా ఉండదు.
అసలు పబ్లిసిటీ ఏమీ ఉండదు. అది మీకు అర్థం కాని పాయింట్, అర్థం కావట్లేదు మీకు. పబ్లిసిటీ అనేది వాడికి వాడే ఇచ్చుకుంటున్నాడు, వాడికి వాడే వీడియోలు తీసి పెడుతున్నాడు, ఆ వీడియోల్ని మీరు టెలికాస్ట్ చేస్తున్నారు.
ఉమ్,
వాడు ఎక్కడికి వెళ్ళినా ముందర మీడియా నా చుట్టూ ఉండాలి, మీడియాలో నేను ఫోకస్ అవ్వాలి. ఎన్ని రోజులు అవుతావు? ఎంతో మంది అయ్యారు ఫోకస్, చివరికి డామ్ అని పడ్డవాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్.
వీడు అంతే, చివరికి వీడికి అర్థం కాని పాయింట్ ఏంటంటే అన్ని కపాలాలు క్యారీ చేస్తున్నాడు కదా, తర్వాత వాడి బతుకేమవుతుందో చూడండి. నేను అంతకు ముందు కూడా చెప్పా, అంత సామాన్యం కాదు కపాలాలని భరాయించటం. అన్ని అబద్ధాలే చెప్పాడు వాడు. ఒక్కటి వాడు చెప్పింది ఒకటి నిజం అని మీరు గుండె మీద చేసుకుని ఏదన్నా ఒక మాట చెప్పగలరా?
చెప్పలేరు. వాడికి మీడియా పిచ్చి ఉంది కాబట్టి వాడు చేస్తున్న ఒక మంచి పని ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా వాడంతటా వాడే ఫోకస్ అవుతూ నేను ఫలానా చోట ఉన్నాను, నేను ఫలానా చోట ఉన్నాను అని చెప్పి చెప్పుకుంటున్నాడు.
అవును.
ఇవి ఏదైనా ఆ పాప జీవితం ఇప్పటికైనా సరే ఆ వర్షిణికి, ఆ చిన్నపిల్లకి చెప్తోంది ఏంటంటే, నేను అమ్మ ఇలాంటివి అసలు నమ్మద్దు, మీకు అంత నమ్మకం ఉంటే భగవంతుడిని ప్రార్థించండి. అసలు నిజమైన అఘోరా కనపడితే చూసే ధైర్యము దమ్ము మనకు ఉండాలి ముందర. అంత తేజస్సుతో ఉంటారు, అంత గంభీరంగా ఉంటారు, అంత సాధన చేసినటువంటి శక్తి వాళ్ళల్లో ఉంటుంది.
అవును.
వీడికి మళ్ళీ పిజ్జాలు, బర్గర్లు, చికెన్లు, మటన్లు వాళ్ళేం తినరు.
హ్మ్.
ఏది దొరికితే అది తింటారు. చాలా సార్లు చెప్పాను అఘోరాల గురించి.
అవును.
ఇప్పుడు కాదు, ఆరేళ్ల క్రితం అఘోరాల గురించి తెలియనిది ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చింది నేను.
హ్మ్.
అఘోరా అంటే ఇలా ఉంటాడు, అఘోరా అంటే శివస్వరూపము చెప్పి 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 ఉన్నది కూడా పోతూ ఊడిపోయి, అయినా ఎవ్వరూ వినరు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళనే నమ్ముతారు. గొర్రె కసాయి వాడిని నమ్ముతుందని వీడినే నమ్ముతారు. ఇప్పటికైనా ఆ పాప కాస్త తెలివి తెచ్చుకొని పద్ధతిగా తన ఎడ్యుకేషన్ని పూర్తి చేసి తల్లిదండ్రుల చెంత ఉంటూ వాళ్ళు చెప్పింది వింటూ ఒక ఉన్నత స్థితికి వెళ్తే మొట్టమొదట ఆనందపడేది ఆ తల్లిదండ్రులే. మనం ఆనందపడ్డామా బాధపడ్డామా అనేది పక్కన పెట్టేయండి. మనం ఏం మాట్లాడాము ఏం మాట్లాడలేదు అవన్నీ పట్టించుకోరు. వాళ్ళ కళ్ళల్లో ఉండేటువంటి ఆనందం వర్ణనాతీతం. ఎప్పుడైతే తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని మనం చూస్తామో, ఎవరైనా సరే, ఎవరి తల్లిదండ్రులైనా సరే వాళ్ళ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని చూస్తామో, భగవంతుడు సంపూర్ణంగా ఆశీర్వాదాన్ని అందజేస్తాడు. వాళ్ళ కళ్ళలో ఒక చుక్క నీరు కనపడ్డా భగవంతుడు ఆశీర్వదించడు. నువ్వు వెంకటేశ్వర స్వామిని వంద సార్లు దర్శనం చేసుకున్నా ఆశీర్వదించడు, శివుడికి వెయ్యి సార్లు అభిషేకం చేసినా ఆశీర్వదించడు. అందుకే తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. ముందర వాళ్ళిద్దరినీ గౌరవించండి, పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. దయచేసి ఇలాంటి వాళ్ళ మాయలో పడిపోయి జీవితాల్ని పాడు చేసుకోవద్దు. ఒకటికి పదిసార్లు చెప్తున్నా, వీడికి ఏమీ రాదు. మహా ఏదన్నా తెలిస్తే ఆ పసర మందులు వీటి గురించి ఏమన్నా తెలిసి ఉండొచ్చేమో కానీ వీడికి ఏమీ రాదు. అసలు పంచభూతాలు ఏంటో చెప్పమానండి వాడిని.
మంత్రము అంటే ఏంటో చెప్పమనండి వాడిని. ఈ సనాతన ధర్మం, ఆ ధర్మము, ఈ ధర్మం ఇవన్నీ అక్కర్లేదు వాడికి. మంత్రము అంటే ఏంటి ఒకటే క్వశ్చన్, ఎక్కువ అక్కర్లేదు నాకు. వాడికి ఏమీ రాదు అని పదే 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 వంద సార్లు చెప్పినా ఒక్కళ్ళు వింటల్లా. ఇప్పటికైనా ఈ వెధవ ఎక్కడ కనబడితే అక్కడ తన్ని పోలీసులకు అప్పగించండి. కానీ తన్నటానికి కూడా ప్రజలు ఆలోచిస్తుంది ఏంటంటే వాడి మెళ్ళో ఉన్నటువంటి రుద్రాక్షని చూసి అది తీసి వాడు బయటకు వస్తే కుక్కని కన్నా కుక్కని కొట్టినట్టు కొడతారు వాడిని. భగవత్ స్వరూపమైనటువంటి రుద్రాక్షలు మెళ్ళో ఉన్నాయి కాబట్టి వాడికి ఈ మాత్రం విలువ ఉంది. అది తీసి రమ్మనండి వాడిని. విశ్వనాథ శాస్త్రి ఆయన ఎవరినో రమ్మనండి అసలు లైన్లోకి. ఇలాగే నేర్పాడా వాడి గురువు? నిజంగా విశ్వనాథ శాస్త్రి గారు ఉన్నారనే అనుకుందాం, వాళ్ళ గురువు ఇలాగే నేర్పాడా? పోలీసుల్ని పొడి చేయ కొట్టమని, భక్తుల్ని పొడి చేయమని, అమ్మాయిల్ని ఎత్తుకెళ్ళమని? అసలు అఘోర ఎవరింటికైనా వెళ్ళి ఇన్ని రోజులు ఉంటాడా? ధర్మం తెలుసా వీడికి? అఘోరాల ధర్మం వాడికి వాడే చెప్పాడు కదా, నాకు నేను పిండం పెట్టుకున్నా అని. ఒరే పిండం పెట్టుకోవటం అంటే నువ్వు చచ్చావని అర్థం. నువ్వు ఇంకోటింటికంటే వెళ్తావురా దరిద్రుడా. ఏం తమాషాలు ఆడుతున్నారా వీళ్ళు? ధర్మాల్ని కాపాడతారా? ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తారు వీళ్ళంతా. అఘోరాలు ఎప్పుడు వేరే వాళ్ళకి వెళ్ళి పది రోజులు, ఐదు రోజులు, మూడు రోజులు ఉండరు. వేరే వాళ్ళ ఇళ్లలో పడి బీర్లు మాంసాలు తింటరు. వీడికి ఏ ధర్మం అని తెలుసు? వాళ్ళ గురువు ఇదేనా నేర్పాడు? అసలు నిజంగా వాడి గురువు ఉంటే, వాడి గురువు ఇలాగే నేర్పితే వాడు అసలు గురువేనా? రకరకాలు వీడి మూలకంగా అటు గురువులు బాధపడతారు, ఇటు ఆడపిల్లలు బాధపడుతున్నారు, ట్రాన్స్జెండర్లు బాధపడుతున్నారు, చివరికి మగాళ్ళు కూడా బాధపడుతున్నారు. వీడు మగాడ ఆడ తేడానా ఈ మూడు కాదు, రాక్షస జాతికి చెందినవాడు వాడు. మనం వాడిని గౌరవిస్తున్నాం, మనం వాడికి పూజలు చేస్తున్నాం, పైగా వాడిని ప్రారంభోత్సవాలకి పిలుస్తున్నాం మనం. వీడికి ఏ అధికారం ఉండదమ్మా. ఒక అఘోరాగా మారిపోయిన తర్వాత ఏదో మంత్రాన్ని మనకి గురువు గారు అను ఇచ్చిన తర్వాత దాన్ని అనుష్ఠానం చేసుకుంటూ పోవటం తప్పితే అప్పుడే అఘోర అనరు వాడిని. చాలా ఉంటాయి వాటికి. అఘోర అవడానికి ఎన్నో అఖాడాలు ఉన్నాయి.
అఖాడాల పేర్లు ఒక పది ఐదు పేర్లు చెప్పమానండి, పది పేర్లు చెప్పమానండి. అఖాడా నేను మీ దాంట్లోనే ఫస్ట్ ఇంటర్వ్యూలో వేసిన క్వశ్చన్ వాడిని. అఖాడాలు ఎన్ని ఉన్నాయో వాడికి తెలియదు, వీడు అఖాడాల గురించి మాట్లాడతాడు. గురువు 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 అని గురువుని కూడా నాశనం చేస్తున్నాడు వాడు. గురువుల పరువులు కూడా తీస్తున్నాడు వాడు. ఏ గురువు నేర్పడమ్మా. నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి వారం రోజులు ఉండు, వాళ్ళ ఇంటికి వెళ్ళి చికెన్లు మటన్లు తిను, వాళ్ళ ఇంట్లో అమ్మాయిని లేపుకొచ్చేయి, ఆవిడంతటా ఆవిడ ఆవిడంతటా ఆవిడ వచ్చినా కానీ నీ సిగ్గేమైంది, అమ్మాయిలా రాకూడదు, నీకేదన్నా కావాలంటే మంత్రాన్ని ఇస్తాను, నువ్వు ఇంట్లో కూర్చొని అనుష్ఠానం చేసుకో అని చెప్పి తిప్పి పంపించాల్సింది పోయి ఆ వచ్చింది నేను తీసుకెళ్తా అంటాడా? చెప్పుతో కొట్టాలి ఇట్లాంటి వాళ్ళని. అసలు ఆ అమ్మాయికి ఆల్రెడీ ఒక గురువు ఉన్నాడు, ఆ గురువు మంత్రాన్ని ఉపదేశించాడు. ఒక గురువుని నమ్మి మంత్రం తీసుకున్న తర్వాత ఆయన నాకు నచ్చలేదు అని చెప్పి నువ్వు బయటకు వచ్చి వేరే గురువు దగ్గరికి వెళ్ళి మంత్రం తీసుకున్నా ఆ మంత్రం పనిచేయదు. గురువు అంతటి గురువు చీ పోరా బయటికి అనేదాకా నీకు గురువు వాడే. అందుకే శాస్త్రంలో కూడా గురువుని ఎంచుకునేటప్పుడు గురువుని పరీక్షించి ఎంచుకో. ఒకసారి ఎంచుకున్న తరువాత చచ్చేదాకా అతనే నీకు గురువు. గురువు చచ్చేదాకా కాదు, తీసుకున్న మంత్రం తీసుకున్న వ్యక్తి చచ్చేదాకా ఆయనే గురువు. గురువుకి అర్థం తెలియని వెధవవాడు మా గురువు వాళ్ళ గురువు ఏదో ఒక పేరు చెప్పి ఆ పేరును కూడా భ్రష్టు పట్టిస్తున్నాడు. ఇప్పటికైనా వర్షిణి గారి తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే, పాపని జాగ్రత్తగా చూసుకోండి అమ్మా. పాపని నయం చేసి విద్యాబుద్ధుల్లో పైకి తీసుకొచ్చి తన కాళ్ళ మీద తను నిలబడేటట్టు గనక చేయగలిగితే అంతకు మించిన ఆనందం అంటూ ఏం లేదు. ఈ విధవ గనక పాపని మళ్ళీ తీసుకెళ్ళినా, లేదు పాప మళ్ళీ వెళ్ళి ఈ విధవ దగ్గరికి వెళ్ళినా డైరెక్ట్గా వీడిని చంపేయండి, దరిద్రం వదిలిపోతుంది. ఎంతమంది ఆడపిల్లల జీవితాలను నాశనం చేస్తున్నాడు. ఏ మగవాళ్ళు ఎవరు పనికిరారా వీడికి? ఆడపిల్లలే కావాలా? ఏంటోలే అమ్మా. ఏదైనా ఏది ఏమైనప్పటికీ ఒక సంతోషకరమైనటువంటి వార్త ఏంటయ్యా అంటే, క్షేమంగా పాప తన తల్లిదండ్రుల దగ్గరికి చేరుతోంది. అంతకన్నా ఆనందగా ఆనందించాల్సిన విషయం ఇంకొకటి ఉండదు అని చెప్పి నా అభిప్రాయం తల్లి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.